కరీంనగర్ మాజీ ఎంపీ, తెలంగాణ రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదినం సందర్భంగా బీఆర్‌ఎస్‌వీ రాష్ట్ర నాయకుడు జక్కుల నాగరాజు ఆధ్వర్యంలో కరీంనగర్ మాజీ పార్లమెంటు సభ్యులు బోయిన్పల్లి వినోద్ కుమార్ జన్మదినం సందర్భంగా కరీంనగర్ సివిల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న హనుమాన్ గుడిలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం చెన్నాడి హాస్పిటల్లో తలసేమియా పిల్లల కోసం రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో పలువురు రక్తదానం చేశారు. అంబేద్కర్ స్టడీ సర్కిల్ దగ్గర మధ్యాహ్నం కేక్ కట్ చేసి అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు.
గుళ్ళో హనుమాన్ గుళ్ళో పూజ కార్యక్రమం, అదేవిధంగా ఇప్పుడు మా విద్యార్థి విభాగం యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, అదేవిధంగా మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా చిన్నపిల్లలకు బుక్ల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. బోయినపల్లి వినోద్ కుమార్ గారు మహామేధావి, ఢిల్లీలో తెలంగాణ రాష్ట్రం కోసం 32 పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చిన గొప్ప మేధావి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. వచ్చిన తెలంగాణలో పార్లమెంట్ సభ్యులుగా, కరీంనగర్ పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైన తర్వాత కరీంనగర్ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడి అనేక వేల కోట్ల రూపాయలను తీసుకొచ్చి కరీంనగర్ నగరాన్ని అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత, స్మార్ట్ సిటీ ప్రదాత బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అదేవిధంగా కొత్తపల్లి టు మనోహరాబాద్ రైల్వే కావచ్చు, జాతీయ రహదారులు కావచ్చు, ఇట్లా చెప్పుకుంటూ పోతే అనేక కార్యక్రమాలు 2014 నుంచి 18 వరకు అనేక సందర్భంలో కరీంనగర్ అభివృద్ధి కోసం పాటుపడిన వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. వినోద్ కుమార్ గారు అత్యధికంగా పార్లమెంట్లో తన పదవి కాలంలో అత్యధికంగా కరీంనగర్ సమస్యలపైన పోరాటం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది బోయినపల్లి వినోద్ కుమార్ గారు. అలాంటి వినోద్ కుమార్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు కరీంనగర్లో పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా చేయడం జరిగింది.
స్మార్ట్ సిటీ ప్రదాత, తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారికి వెన్నుదన్నుగా ఉండి రాష్ట్ర దేశవ్యాప్తంగా 32 జాతీయ పార్టీలను, అదేవిధంగా రాష్ట్ర పార్టీలను, అన్ని పార్టీలను ఒప్పించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించిన ప్రియతమ నాయకులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినాన్ని ఈరోజు పురస్కరించుకొని ఈరోజు మేము టీఆర్ఎస్ విద్యార్థి అండ్ యువజన విభాగం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో ఇలాంటి జన్మదిన వేడుకలు బోయినపల్లి వినోద్ కుమార్ గారు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ, అదేవిధంగా ఈ కరీంనగర్ జిల్లాను అనేక రకాలుగా విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో తీర్చిదిద్దిన గొప్ప నాయకుడు బోయినపల్లి వినోద్ కుమార్ గారు. ఇలాంటి జన్మదినాలు భవిష్యత్తులో మరిన్ని జరుపుకొని ఈ పేద ప్రజలకు, అట్టాడు వర్గాలకు.